ప్రభుత్వ యంత్రాంగంలో ముఖ్యమైన ఉద్యోగుల భద్రత కొరకు సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని రెవెన్యూ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మహేష్ కుమార్ అన్నారు. ఉద్యోగ సంఘాల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ వద్ద సోమవారం ఉద్యోగుల జేఏసీ మరియు రెవెన్యూ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మహేష్ కుమార్ మాట్లాడుతూ ఉద్యోగ సంఘాల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని అన్నారు. ప్రభుత్వ పథకాలు అమలు కావాలంటే ఉద్యోగుల పాత్ర కీలకమని అన్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేల పదవీ కాలం అయిపోగానే ఎలాగైతే పెన్షన్ తీసుకుంటున్నారో అలాగే మా ఉద్యోగులకు పెన్షన్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కేంద్ర సంఘ జేఏసీ మరియు రెవెన్యూ రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు పాత పెన్షన్ అమలు పరచుటకై పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఐడిఓసిలో జేఏసీ పక్షాన మరియు రెవెన్యూ ఉద్యోగస్తుల పక్షాన ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మా ప్రథమ డిమాండ్ రెండున్నర దశాబ్దాల నుంచి మేము పోరాడుతున్నాము. దయచేసి ఈ ఇకనైనా ఈ ప్రభుత్వం మా యందు దయచూపి ఉద్యోగస్తులందరికీ పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇదే విధంగా మా యొక్క పలు డిమాండ్లను మేము ప్రభుత్వానికి ముందు తీసుకువెళ్ళడం జరిగింది. మా కేంద్ర రాష్ట్ర నాయకులు ఆ డిమాండ్లను కూడా వెంటనే పరిష్కరించాలి. పెన్షన్ లేని బ్రతుకు మాది బ్రతుకు కాదు. దయచేసి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేసి మా ఉద్యోగస్తులందరికీ ప్రభుత్వం మేం మేమంటూ మీ వెంటే ఉన్నామని తెలియ తెలియజేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఏ ప్రభుత్వమైనా కూడా ఒక ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం కానీ ముఖ్య గుండెకాయ లాంటిగా పనిచేసే ఉద్యోగ యంత్రాంగానికి మంచిగా అన్ని వసతులు కల్పించి మా ప్రథమ హక్కులను, డిమాండ్లను వెంటనే పూర్తి చేయాలని మేము పెద్దపల్లి జిల్లా పక్షాన, రెవెన్యూ పక్షాన ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో రెవెన్యూ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు Mahesh Kumar, general secretary Suman, treasurer Rajureddy, organising secretary Santosh Singh, revenue ఇతర శాఖల ఉద్యోగులు పాల్గొన్నారు.